కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ రైతు సమస్యలపై రైతు దీక్ష బీజేపీ నేతృత్వంలో మండల అధ్యక్షుడు ఖమ్మం వెంకటేశం చేస్తున్న రైతు దీక్షకు మద్దతు తెలుపుతూ సంఘీభావంగా దీక్షలో కూర్చున్నారు. బీజేపీ మండల అధ్యక్షుడు ఖమ్మం వెంకటేష్తో పాటుగా బీజేపీ మండల ప్రధాన కార్యదర్శులు పిల్లి నర్సయ్యగౌడ్, జాలిగం రమేష్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు రామంచ రామచంద్రారెడ్డి, బీజేవైఎం మండల అధ్యక్షుడు కంది సత్యనారాయణ రెడ్డి, బీజేపీ మండల కార్యదర్శులు గాజుల వెంకటేశ్వర్లు, పెరియాల సాగర్రావు, వివిధ బాధ్యతల్లో ఉన్న బీజేపీ శ్రేణులు గుగ్గిళ్ల శ్రీనివాస్, బండ జగన్ యాదవ్, మ్యాకాల్ రజనీకాంత్ రెడ్డి, కందకూరు రాములు, ముంజ సాగర్ గౌడ్, అన్నాడి మధుసూదన్ రెడ్డి, విశ్వనాథం రాజయ్య, పొన్నాల సాగర్, శ్రీనివాస్ తదితరులున్నారు.
ఈరోజు రైతు ప్రభుత్వం చెప్పుకునేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే నేను డిసెంబర్ 9 నాడు మేము అధికారంలోకి వస్తాం, 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఏదైతే హామీ ఇచ్చిండో ఆ హామీని నెరవేర్చాలని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రైతాంగంకు బోనస్ ఇస్తామని చెప్పని ప్రకటన, అంటే వడ్ల కొనుగోలులో మేము క్వింటాల్కు 500 బోనస్ ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఈరోజు అయి కూర్చున్నారు కాబట్టి అది కూడా తన వెంటనే అమలు చేయాలని చెప్పని ఇప్పుడు అన్ని కేంద్రాలలో కొనుగోలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు స్టార్ట్ చేయాలని చెప్పని దాన్ని ఎవరు కూడా వ్యతిరేకించరు. రైతుకి ఇచ్చేదాన్ని మీరు దీన్ని ఎలక్షన్ కూడా అనే నేపథ్యం వంక పెట్టకుండా వాళ్ళకి ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాము.